అందరికీ నమస్కారం అండి. కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒకసారి ఈ వీడియోని చూడండి. ఇంట్లో గొడవలు ఉండవు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అసలు ఈ విషయం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. ఆ కొడుకును చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్నంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకును చదివించారు. అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకొని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడే కాదు. వాళ్ళు ఎలా ఉన్నారని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెప్తున్నాడు, ఈ రోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మా నాన్నని చూశానని చెప్పాడు. అలాగే వాళ్ళకి కనపడకుండానే నేను ఇంటికి వచ్చేశానని చెప్పాడు. ఏంటి, మీ అమ్మా నాన్నలు చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఫుట్పాత్ మీద ఉండనివ్వండి, అంతేకాని పొరపాటును కూడా మన అడ్రస్ను వాళ్ళకి చెప్పొద్దని భార్య చెప్పింది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ను వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలని అడుగుతాడు ఆ వృద్ధుడు పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెప్తున్నారు, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఈ జన్మలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు. మన ఇల్లు కూడా మారిపోయాం కదా. అలాగే మన అమ్మా నాన్నలకి మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. అంతలో భర్త అంటున్నాడు, నీకేమైనా మతిపోయిందా ఏంటి? అడ్రస్ తెలియదు కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే? అప్పుడు అతని భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు వీళ్ళు, నా ప్రాణం తీస్తున్నారని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుడు కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్నొకరు చూసుకొని కొంపతీసి వచ్చేసరి ఏమిటని అనుకుంటూ ఇద్దరు వెళ్ళి తలుపులు తీశారు. తలుపులు తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారిద్దరు. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని. అప్పుడు కొడుకు, నేను చూడలేదు నాన్న అన్నాడు. అతడు చూశాడన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, నేను నీ అడ్రస్ కొనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాన్రా. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్ళి మీ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇంతలో కొడుకు, సరే కానీ ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీవితంలో నా భార్య నేను బ్రతకడం చాలా కష్టంగా ఉందిరా నాన్న. అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానం ఉన్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారికి తిరిగి రావద్దని చెప్పాను కదా. ఇది నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు ఈ నగరపు జీవితం మీకు? అయినా మీకు కొత్త ఇంటి అడ్రస్ ఎందుకు తెలియకూడదని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. ఇంతలో కోడలు, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఇన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారని అంటుంది. కొడుకుని కోడల్ని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరూ కూడా చెప్పారు కదా, మేమిద్దరూ చాలా విన్నాము.
మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ కొనుక్కున్నాము. ఈరోజు ఆ ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము అని కొడుకుతో చెప్తూ ఉన్నాడు. బాబు, నువ్వన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనుక్కునేంత అర్హత లేదని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో? ఇక్కడ ఫ్లాట్ను తీసుకున్నాను. ఎల్లుండి మా నూతన ఇంటికి గృహప్రవేశం. నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పాడు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెప్తున్నారా? ఇక్కడ మీరు ఫ్లాట్ కొన్నారా? ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా 5 అంటే 50 నుంచి 60 లక్షల వరకు ఉంటుంది కదా. నాకు తెలీదా మీ దగ్గర ఎంత డబ్బు ఉందో? మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న. మీరు నిజం చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి. నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టుకథలు అల్లుతున్నారని కొడుకు అడిగాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో. ఎటువంటి సమస్య నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసుంది. మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి తల్లి తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారేంటి? నిజంగానే వారు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వాళ్ళు ఊర్లో చిన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది. వృద్ధుడు కొడుకు అంటున్నాడు, వీళ్ళ మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన తేదీకి నువ్వు కూడా నాతో పాటు ఈ అడ్రస్ దగ్గరికి రా, నేను నీకు చూపిస్తానన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజు నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని వచ్చి తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్తాడు. అయితే ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారే కొనుక్కున్నారనుకుంటా. ఈ ఏర్పాట్లన్నీ చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదే. ఈ సొసైటీని చూసావా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ కనీసం 1 కోటి రూపాయలన ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అని అనుకుంటూ భార్యాభర్తలు ఫ్లాట్ లోపలికి వెళ్లారు. వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెప్తున్నాడు, వీళ్ళకి కూడా ప్రసాదాన్ని పెట్టని చెప్పడంతో తల్లి లోపల నుంచి ప్రసాదాన్ని తీసుకువచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది. పూజారి పూజా సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నానా, పూజారి గారు తప్ప ఇంకెవరూ లేరేమిటి అన్నాడు. ఈ నగరంలో నాకెవరు తెలుసురా, అయినా పిలిచిన వారెవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచానన్నాడు. అయితే నాన్న, నిజంగా ఇంటి నువ్వే కొన్నావా? మన ఊర్లో చిన్న ఇంటిని అమ్మేశావా ఏంటని అడిగాడు కొడుకు. బాబూ, ఊర్లో ఉన్న ఇల్లు కేవలం నీది మాత్రమే కాదు, మనది ఒక జ్ఞాపకార్థం. దాన్ని అమ్మేశాని ఎలా అనుకుంటున్నావు? అయినా సరే అక్కడ ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా మాకు ఈ ఇంటికి ఉండడానికి అర్హత లేదని. ఈ రోజు చూడు, ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ని తీసుకున్నాను. అంతేకాకుండా ఇది నేను కూడా చూడాలి అనుకుంటున్నాను. ఈ మహానగరంలో గాలిలో ఏముంది, చిన్న పల్లెటూరు నుంచి వచ్చి నేను ఇంతలా మార్చేసింది కదా బాబు. ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు కూడా పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనుక్కోవడానికి నా ఊరిలో ఇంటిని అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది. నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టే మేము ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కొన్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని కొనుక్కున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదురా. అందుకే ఈ మహానగరమన్నా నగరవాసులన్నా వాళ్ళ మాటలన్నా నాకు నచ్చదు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరికి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటి వరకు మేము ఊళ్ళో వాళ్ళమని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరు ఎంతగా మార్చేశావో. మా పట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మేము మర్చిపోలేము. నీ ప్రశ్నలకు నీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా, నీకు తెలుసుకోవాలని ఉంది కదా, కాబట్టి మేము ఈ చిన్న ఊరు నుంచి వచ్చాము. ఈ మహానగరంలో ఉండే అర్హత లేదని అవమానకరంగా మాట్లాడిన కూడా మీకు కూడా మేము ఈ మహానగరంలో ఉండగలమని గుర్తించాలని నేను ఈ ఫ్లాట్ను కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొనుక్కున్నారు. ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ఫ్లాట్ను కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరికి చెప్పాలని అనిపించలేదు. నువ్వు ఈ రోజు చెప్పిన మాటలు, ఈ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తుంచుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు ఇంకా నాకు గుర్తున్నాయి అని తండ్రి గతంలోకి వెళ్ళి ఆ రోజును గుర్తు చేసుకున్నాడు. అయితే గతంలో జరిగింది. అమ్మా, నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారు? ఎందుకు అడుగుతున్నానంటే ట్రైన్ టిక్కెట్లకి ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టిక్కెట్లు దొరకడం కష్టమైపోతుందని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు, మేమేం ఆలోచిస్తున్నామంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊళ్ళో ఏం చేస్తామో, నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాను. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఇంట్లోనే ఉంటామని ఎందుకు అంటున్నానంటే అప్పుడు మీ కోడలు చెప్తుంది, మీ అమ్మ నాన్న వెళ్ళేటట్లు లేరు, తిని కూర్చోడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు? ఇంతలో కొడుకు చెప్తున్నారు, నాన్న, నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరే తిరిగి వెళ్ళిపోయే ఏర్పాట్లు చేసుకోండి అని అంటాడు. అయితే కొడుకు నుంచి ఈ మాటలు విన్న తండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండాల్సిన అవసరం మాకు లేదు, చాలు అని వెంటనే టిక్కెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాన్ని చేస్తారు. కానీ వారం రోజుల తర్వాత టిక్కెట్లు దొరికాయి. వారం తర్వాత టిక్కెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలాగా మిమ్మల్ని భరిస్తాను, కానీ ఆ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అంటాడు. ఆ తర్వాత రోజు నుంచి కూడా కోడల వ్యవహార శైలి అంటే మొత్తం మారిపోతుంది. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారమ్మ, నాకు ఎందుకో ఈరోజు ఉదయం నుంచి కొంచెం బాగోలేదు, గుండెలో ఏదో కాస్త దడగా అనిపిస్తుంది. ఈరోజు వంట నువ్వే చేసేయమ్మా అని కోడలతో చెప్తుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచక చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాడో అప్పటి నుంచి కూడా మీ ఆరోగ్యం బాగోలేదని సాకులు చెప్పడం ప్రారంభించారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదని చెప్తూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తను గట్టిగా పిలిపించింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదుల నుంచి పరిగెట్టుకుంటూ వచ్చారు. కొడుకు కాసేపటికి తాపిగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న పెద్దాయన కొడుకుతో చెప్తున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ని పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతూనే ఎందుకలా అరుస్తున్నారు? ముఖం మీద కాస్త నీళ్ళు చల్లండి, అమ్మకు మెలకు వస్తుంది, మీరు జరగండి చెప్పి తల్లి మొహం మీద నీటిని చల్లాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయారు. వెంటనే అంబులెన్స్ని పిలవండి, నాకెందుకో చాలా భయంగా ఉందని చెప్తాడు ఆ తండ్రి. అయితే ఆ నాన్న పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇదేమైనా చిన్న ఊరు అనుకుంటున్నావా? మీకు తెలిసి ఇక్కడ హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుందో, ఆసుపత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుంచి బయలుదేరాడు. కానీ కొడుకు మాత్రం అక్కడే అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరులాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నారు, చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్కి జాయిన్ చేస్తారు అని. సమయం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇద్దరు కూడా ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఎంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు నోటి నుంచి ఇలాంటి మాటలు విన్న తండ్రి, నువ్వు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడుతున్నావు? పిల్లల కోసము తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు. కానీ పిల్లల నోటి నుంచి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతుకున్నామా అనిపిస్తుందిరా నాన్న. మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా మా ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లు, మీ సూట్ కేసులన్నీ సర్దేశాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉందని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుందని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ అటాక్ వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నువ్వు నీ తల్లిని కోల్పోయేవాడివి. ఉదయం కూడా మీ అమ్మ ఆసుపత్రి తీసుకుని వెళ్ళాలని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించే మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించింది ఉంటే నా తల మీద నుంచి ఒక పెద్ద భారమే తగ్గి ఉండదు కదా అన్నాడు కొడుకు. అయినా బ్రతుకుండగా మీరేం చేస్తారో, ఇద్దరు నా తల మీద భారాలుగా మారారు కదా. అప్పుడు ఒక్కరి నుండి అయినా సరే నాకు విముక్తి కలిగించేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు.
ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకుని చాలా బాగా బుద్ధి చెప్పా బాబు. ఈ రోజు తర్వాత మన జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులు చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తర్వాత 20 రోజుల వరకు భర్త హాస్పిటల్ను బయటే ఉండి తన భార్యకి వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయాలేమీ కూడా తన భార్యకి తెలియనివ్వలేదు. తండ్రి తన కొడుకుకి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య ఎందుకంటే అంత ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చేశాడు తండ్రి. వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకి వైద్యాన్ని చేయించడానికి ఆ ధనాన్నంతా ఖర్చు చేశాడు. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ను కొన్నానంటూ ఈ విషయం గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక షరతు. నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ నీకు ఇస్తానని తండ్రి కొడుకుతో చెప్తాడు. ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఆ కొడుకు. ఆ షరతు ఏమిటన్నా అన్నాడు. నువ్వు నీ భార్యని ఇక్కడే 6 నెలల పాటు ఉండి మాకు సేవ చేయించాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా. నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ని మీ ఇద్దరి పేరు మీద కూడా మార్చేస్తాను. ఆ తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతామని చెప్తాడు ఆ తండ్రి. నిజం చెప్పాలంటే నాకు ఈ ఊర్లో ఉండడమే ఇష్టం అన్నాడు ఆ తండ్రి. ఏంటి 6 నెలలా అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలో కోడలు అంటుంది, 6 నెలలు మేము మీకు సేవ చేస్తాం మామయ్య గారు అంటూ తన భర్తను పక్కనే ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి, మీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలైనా ఉంటుంది, నువ్వు చెప్పినట్లు చేద్దామంటూ ఇద్దరు గది నుంచి బయటకు వచ్చారు. కానీ నాన్నగారు 6 నెలల తర్వాత ఈ ఫ్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. అయితే నేను మాట మీద నిలబడతాను, కానీ నమ్మకం కోసం నీకు ఏంటి ఇంటి కాగితాలు ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి మంజూరు అవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు నేను సేవ చేస్తానని ఒప్పుకున్నాడు కొడుకు. అయితే కొడుకు కోళ్ళు వారి ఇంటిని అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలు తీర్చుకుంటూ 6 నెలల పాటు తల్లిని తండ్రిని కాలు కూడా నేల మీద పెట్టకుండా చూసుకుంటున్నారు. 6 నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందనే సంతోషంతో నేల మీద కూడా నిలబడకుండా ఉన్నాడనమాట. ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకును కాగితాలకు అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు, మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్తున్నాను. నువ్వు వెళ్ళి మన ఇంటి రంగులు వేయించుకోమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగులన్నీ కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్తాడు. ఏంటి గురించి మాట్లాడుతున్నారు నాన్న అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగానే కొన్నారు కదా, ఈ రంగులు కొత్తగానే ఉన్నాయి కదా అంటే ఇంతలో తండ్రి అంటున్నాడు, అయ్యో ఈ కాగితాల్లో ఉండేది నువ్వు అంటే నువ్వు మొత్తం చూడలేదా? ఊళ్ళో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే కదా, ఈ ఫ్లాట్ గురించి అంటావా? అయితే నేను 6 నెలల కోసం అద్దెకు తీసుకున్నాను, నగరంలో నివసిస్తాను కదా అని అహంకారంతో తల్లిదండ్రులు దారుణంగా అవమానించావు. నీ అహంకారాన్ని తట్టుకోలేక నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊళ్ళో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్తాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాలు మీద పడి ఇలా అంటున్నాడు, నాన్న మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కానీ మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా అలా ప్రవర్తించి ఉండకూడదని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిపి అంటే కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకి సేవ చేసుకుంటున్నా కదా ఈ ఫ్లాట్ దక్కుతుందని ఆస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాలు మీద పడి అడిగాడు. కొడుకు కోడలు అత్తమామలు చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిసి వారి ఊర్లోకి వెళ్ళి అంటే వారి ఊర్లోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో, ఉద్యోగం రావడానికి కారణమయ్యారో తర్వాత ఆ విషయాలన్నీ కూడా కొడుకేమి తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులు, తను చేసిన ఆలోచనలు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ని మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.